ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనకి నెమ్మది కలుగుతుంది, మనకి దీవెన కలుగుతుంది, మనకి విడుదల కలుగుతుంది, మనకి ధైర్యం కలుగుతుంది. ఈ ఉదయకాలం ప్రభు మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో మన పరిశుద్ధ గ్రంథాలను తెరచి మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనమును చదువుకుందాం. ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనేను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. హల్లెలూయా. నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏనాటి నుంచి దుఃఖముఖిగా నుండుట మానినది హన్నా అని అంటే పై వచనాలను మనము పరిశీలన చేస్తే మరి దేవుని సన్నిధిలో ప్రార్థించి తన భారమంతా కూడా ఆయన పాదముల చెంత దించి తన హృదయాన్ని తేలిక చేసుకుంది. అప్పటి వరకు హృదయం ఎంతో బరువైపోయినది, హృదయం ఎంతో గాయముతో నిండి ఉన్నది, హృదయము ఎంతో అవమానముతో, నిందతో, దుఃఖముతో నిండుకున్న మరి హన్నా హృదయం దేవుని సన్నిధిలో కృమ్మరించినది. అవును, మరి కన్నీటితో విజ్ఞాపన చేసినది, మొక్కుబడి చేసుకున్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అంతకుముందు హెల్కానా హన్నా యొక్క భర్త అంటుంటాడు కదా, ఎందుకు ఏడుస్తున్నావు? ఇందులోనే మరి మనము చూస్తే ఉంటుంది కదా ప్రియ దేవుని బిడ్డలారా. మరి చూడండి ఎనిమిదో వచనములో, ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. చెప్పుచూ వస్తూ ఉన్నాడు. ఒకసారి కాదు, మాటి మాటికి కూడా ఆమె ఎప్పుడు ఏడుస్తున్నా కూడా, నేను నీకు పది మంది కుమారుల కంటే విశేషమైన వాడను కానా? ఎందుకు నీవు బిడ్డలు లేరని ఏడుస్తావు, కుమారులు లేరని ఏడుస్తావు? నేనెంతో ప్రేమిస్తున్నాను కదా, మరి నీకేమి కొదువు చేయలేదు కదా, అపారమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను కదా అని ఎన్నో విధాలుగా ఆయన చెప్పినప్పటికీ కూడా ఆమె దుఃఖమును నివారణ చేయలేని అనుభవం మనకు కనిపిస్తా ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీ దుఃఖము మరి ప్రభు నీ దుఃఖం నుంచి, నీ కన్నీటి నుంచి నీకు విడుదలిచ్చే దేవుడు. చూడండి, హన్నా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థించి మొక్కుబడి చేసుకుందో నాటి నుంచి దుఃఖముఖిగా ఉండుట మానినది. అంతకు ముందు తన భర్త ఎన్నిసార్లు చెప్పినా కూడా, ఎంత ఆదరించినా కూడా, ఎంత ప్రేమించినా కూడా, అవును ఆమె దుఃఖము నివారణ కాలేదు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో తన హృదయమంతా కుమ్మరించుకుందో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉంటాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిస్తా. ఈ ఉదయకాలం నీ భారం ఏమై ఉన్నది? నీ నీ యొక్క మరి అవసరత, నీ అక్కర, నీ కొరత అవును ప్రభు సన్నిధిలో పెట్టు. మరి మానవులను నమ్ముకుంట కంటే అవును కదా యెహోవాను ఆశ్రయించడం మేలు. ఎవరు నమ్ముకుంటున్నావు? డబ్బును నమ్ముకుంటున్నావా? డాక్టర్స్ నమ్ముకుంటున్నావా? అన్ని వేళలా అవును ప్రియ దేవుని బిడ్డలారా, డాక్టర్స్ ఉన్నప్పటికీ మనుషులు ఉన్నప్పటికీ దేవుని కృప లేకుండా, దేవుని శక్తి లేకుండా మనము దేనిని పొందుకోలేము. కనుక మన హృదయము దేవుని సన్నిధిలో మరి ప్రార్థించి మన భారమంతా ఆయన పాదముల చెంత పెట్టినప్పుడు ఆయన మన దుఃఖమును నాట్యంగా మార్చే దేవుడు. నిదర్శనంగా మరి హన్నా జీవితం మనకి కనిపిస్తూ ఉంటుంది. హన్నా విజ్ఞాపన చేసి యెహోవాను ఘనపరుస్తూ ఉంటది. రెండో అధ్యాయం మొదటి సమయంలో కనుక మనం చూసినట్లయితే అప్పటి వరకు కూడా ఎంత శోధన, ఎంత శ్రమ, ఎంత నింద, అడుగడుగునా మరి ఆ పెనిన్నాతో, ఆ వైరి అయిన పెనిన్నాతో అడుగడుగునా శ్రమే కదా, అడుగడుగునా హింసే కదా. ఎటు వెళ్ళినా కూడా ఆమెను గాయపరుస్తూ ఉన్న మాటల చేత హన్నా, అయ్యో అవును ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది మాటలు, మనుషుల మాటలు కత్తిపోటు వంటి మాటలుగా ఉంటాయి. ఒక మాటకే ప్రాణం తీసేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అటువంటి మాటలు హన్నా ఎన్ని భరించిందో కదా, ఎంత ఓర్చుకుందో కదా, ఎంత విలపించిందో కదా, ఎంత అప్పుడు లేచింది. మరి తను విసిగిపోయింది, ఇంకా నేను లాభం లేదు, నేను నా దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆయన సన్నిధికి వెళ్ళి నేను ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి, నా దుఃఖమంతా కుమరించుకోవాలి, నేను నా సన్నిధిలో దేవుని సన్నిధిలో నేను మొక్కుబడి చేసుకోవాలి కదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ హన్నాకే కలిగినది మొక్కుబడి చేసుకునే అనుభవం. ప్రభు అయితే చెప్పలేదు. ఆమె మరి ఆ యొక్క అనుభవాలను బట్టి ఆమె ఆ అనుభవం మరి ఏర్పరచుకున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దుర్దినాల్లో, ఈ అంత్య దినాల్లో నీవు కూడా దేవుని యొక్క అవసరతను మరి చూడండి తీర్చే అనుభవంలో, దేవుని సన్నిధిలో ఆ దినాలలో సరి అయిన యాజకత్వం చేసే అనుభవం లేదు. ఏలి ఏలి కుమారులు కూడా మరి దేవునికి బాధను కలిగించే అనుభవంలో ఉన్నప్పుడు హన్నా గమనించింది, దేవుని యొక్క అవసరతను కూడా చూసింది. ఇదిగో ప్రభువా, నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే నా కుమారుణ్ణి ఇదిగో ఇక్కడే నీ సన్నిధిలోనే సమర్పిస్తాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో దేవుడు హన్నాను ఘనపరిచాడు. హన్నాకి ఒక కుమారుడు కాదు, ఒక కుమారుడు తర్వాత మరలా ఐదుగురు సంతానాన్ని ఇచ్చిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము నీ కొరత ఏదైనప్పటికీ, నీ దుఃఖం ఏదైనప్పటికీ దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుని సన్నిధిలో మొరపెట్టు. మరలా నీవు దుఃఖముఖిగా ఉండకూడదు. ప్రార్థించిన తరువాత నీవు నిశ్చయత కలిగి నా ప్రభు ఖచ్చితంగా నేను అడుగు వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు.
అవును ప్రియ దేవుని బిడ్డలారా, హన్నా జీవితంలో చేసిన దేవుడు నా జీవితంలో చేయడా? అది ఏ సమస్య అయినా, నీ బిడ్డలకి వివాహం కావట్లేదా, ఉద్యోగం రావట్లేదా, గర్భఫలం కలగట్లేదా, మరి ఎన్నో ఆర్థిక సమస్యలా, ఎన్నో మరి అనారోగ్య సమస్యలా, మానసిక ఒత్తిడినా, నిందలు అవమానాల, పదే పదే నిర్నిమిత్తంగా మనుషులు నిన్ను మరి ఆ ఆ విచారమునకు బాధకు గురి చేస్తున్నారా, గాయపరుస్తూ ఉన్నారా? అయినా పర్వాలేదు, నీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు. అవును, ఏ మనిషి కూడా మన బాధను తీసివేయలేరు. మరి నీ భర్త నిన్ను ప్రేమించొచ్చు, నీ బిడ్డలు నిన్ను ప్రేమించొచ్చు, కానీ నీ హృదయంలో ఉన్న గాయాన్ని, నీ హృదయంలో ఉన్న భారాన్ని తేలిక చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, నీ యొక్క దుఃఖమును నాట్యంగా మార్చే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. అవును, ఈ ఉదయకాలం ఆయన నీతో మాట్లాడుతూ ఉండగా, అవును ప్రియ దేవుని బిడ్డ, నాటి నుంచి దుఃఖముఖిగా ఉండుట మానింది. చక్కగా ఆహారం తీసుకుంటూ ఉంది, సంతోషముతో, నిశ్చింతగా, నిశ్చలంగా, నమ్మకంతో, నమ్మకత్వంతో కదా. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడని ప్రభువుని, ప్రభు మాటను నమ్మినది కనుక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నది. ఒక గొప్ప ప్రవక్తకు తల్లిగా మార్చబడినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి అటువంటి హన్నా వంటి విజ్ఞాపన మనము కూడా చేసే అనుభవంలో, దేవుని ప్రేమించే అనుభవంలో, మరి అవును ఆయన యందు విశ్వాసం ఉంచే అనుభవంలో, అవును ప్రార్థిస్తూనే మరలా దుఃఖముతో, ప్రార్థిస్తూనే మరలా విచారంతో ఉంటూ ఉంటారు. నువ్వు ప్రార్థిస్తున్నావుగా, నీ దేవుడు నమ్మదగిన వాడు కదా, నీ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు కదా, నువ్వెందుకు మరలా ప్రార్థించినాక కూడా నీ హృదయంలో నీ ముఖములో విచారం కనిపెడుతుంది, దుఃఖం కనిపిస్తుంది? ఉండకూడదు. నాటి నుంచి ఆమె దుఃఖముఖిగా నుండుట మానినది. ఈ రోజు కూడా ఈ మాటలు విన్న ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు నుంచి నీ హృదయంలో నీ ముఖములో దుఃఖము కనపడకూడదు, విచారము కనపడకూడదు. నీవు సజీవుడు అయిన దేవుని కుమార్తెవు, దేవుని కుమారుడవు. అవును, నీ పక్షాన ఆయన యుద్ధం చేసే దేవుడు, నీ పక్షాన గెలుపునిచ్చే దేవుడు. ఇటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్న నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఆయన యందు నమ్మిక మాత్రము ఉంచు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ ఘననామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అవును నాయన, హన్నా ఏ ఏ రోజైతే నీ సన్నిధికి వచ్చి ప్రభువా ప్రార్థించిందో తన భారమంతా తేలికైపోయింది. తన దుఃఖమంతా, తన అప్పటి వరకు ఎన్నో గాయపరిచే మాటలు, పెనిన్నా ద్వారా హింస, తన భర్త ఎంత ప్రేమిస్తున్నప్పటికీ పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని అధికమైన ప్రేమ తన భర్త చూపిస్తున్నప్పటికీ ఆమెకు ఓదార్పు లేదు నాయన. ఆ మాటలను బట్టి మరి పదే పదే ఆ మాటలు గుర్తుకు రావటం, ఆమె జీవితంలో ఎంతో దుఃఖము, విచారము, వేదన, ఆహారము తీసుకొని పరిస్థితి, దుఃఖముఖిగా ఉండుట మానినది. ఆనాటి నుంచి భోజనము సక్రమంగా చేస్తూ, అవును ప్రభువా, నీలో ఆనందిస్తూ, నిన్ను స్తుతిస్తూ, నిన్ను ఘనపరుస్తూ ఉన్న హన్నా జీవితంలాగా ఈ ఉదయకాలము నీ మాటలు విన్న ఈ బిడ్డల జీవితాలను దీవించు నాయన.
నీ బిడ్డల జీవితాల్లో దుఃఖము కనపడకూడదయ్యా, విచారము కనపడకూడదయ్యా. ఎందుకంటే నీవు నమ్మదగిన దేవుడు కదయ్యా. మనుషులు మోసం చేస్తారు కానీ నీవు మోసం చేసే దేవుడు కాదు, నీవు విడిచిపెట్టే దేవుడు కాదు, నీవు వదిలివేసే దేవుడు కాదు. ఎంతటి నాయన పాపినైనా ప్రేమించే దేవుడు, ఎంతటి దుర్మార్గుడినైనా సహించే దేవుడు. అవును కదా ప్రభువా, శత్రువులను కూడా ప్రేమించే దేవుడు ప్రభువా, నిన్ను ప్రేమించే వారికి సమస్తము సమకూర్చి మేలు కొరకే జరిగించే దేవుడు. అవును ప్రభువా, హన్నాకి శ్రేష్టమైన శ్రేష్టమైన ఆశీర్వాదాలను ఇచ్చావు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలకు కూడా హన్నా వలె శ్రేష్టమైన ఆశీర్వాదాలను ఇవ్వండి. నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఉంచండి నాయనా. నీ సన్నిధిలో విజ్ఞాపన చేసే బిడ్డలుగా ఉంచండి ప్రభు. వారి ముఖాలలో, వారి జీవితాల్లో విచారాన్ని కొట్టివేసి నాయనా దుఃఖముగా ఉండకుండా ఎల్లప్పుడూ నీలో ఆనందించే బిడ్డలుగా నీ బిడ్డలను హెచ్చించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.